హలో అండి అందరికీ, welcome back to my channel Gagan Sharavanabhava vlogs.
House wife
ఒక బాబుని మెయింటైన్ చేస్తూ ఇల్లును కూడా చూసుకోవడం ఎట్లనో ఈ వీడియోలో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి.
నేనండి
మా Kushiగానికి అన్నప్రాసన చేసిన తర్వాత ఒక 15 డేస్ నుంచి ఉగ్గు పెట్టడం అయితే స్టార్ట్ చేసిన.
స్టార్ట్
స్టార్టింగ్లో అయితే 1-2 స్పూన్ల రైస్ తీసుకుని దాంట్లోనే మళ్ళీ సేమ్ ఈక్వల్గా పెసరపప్పు తీసుకుని అవి రెండింటిని బాగా కడిగి ఎండలో కొద్దిసేపు ఆరబెట్టి తర్వాత లైట్గా పెంక పైన వేయించి తర్వాత సన్నగా మిక్సీ పట్టి ఒక 3-4 డేస్కి ఒక 2-3 డేస్కి అట్లా అలవాటు అయ్యేంత వరకు కొద్ది కొద్దిగా మార్నింగ్ లేకపోతే నైట్ అట్లా అలవాటు చేస్తూ పెట్టి అది కొంచెం తినడం అలవాటు అయిన తర్వాత ఇప్పుడైతే రైస్ పెసరపప్పు రెండు కూడా కలిపి ఒక గంట 2 గంటలు మంచిగా నానబెట్టి మెత్తగా ఉడికేంత వరకు ప్రెషర్ కుక్కర్లో పెట్టి ఒక 6-5 అట్లా విజిల్ పెట్టిన తర్వాత మంచిగా మెత్తగా అయిన తర్వాత దాన్ని ఇంకా స్మాష్ చేసి దాంట్లోనే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ అంత ఆవు నెయ్యి కలిపి Kushiగానికి అయితే లైట్ లైట్గా తినిపించడం అయితే స్టార్ట్ చేసిన.
తర్వాత తిన అది దాని మాకు
నాకు తెలిసినంత వరకు అయితే పిల్లలకి ఇంట్లో హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసిన మన ఉగ్గు అనేది చాలా ఇంపార్టెంట్, హెల్త్కి కూడా చాలా మంచి.
నేను
బయట షాప్లలో దొరికి సెర్లాక్ అలవాటు చేయడం కంటే ఇంట్లోనే ఇదే చిన్నగా రెడీ చేసి కొంచెం కొంచెం అయినా సరే వాళ్ళు వేస్ట్ ఎంత చేసినా కొంచెం తిన్నా.
మంచిది.
అందుకే నేనైతే ఒక 1 మంత్కైనా ఒక 15 డేస్కైనా కనీసం ఒక 1 వీక్ అయినా సరే సెర్లాక్ అయితే అసలు ప్రిఫర్ చేయలేదు.
చాలు
అందుకే ఉగ్గు ఎంత తిన్నా సరే మంచిగా దానికి హ్యాపీగా సాటిస్ఫైడ్గా నేను కూడా ఫీల్ అయినా వాడు అదే మంచిగా తింటే చాలు.
లేను అనుకున్నా
స్టార్టింగ్లో అయితే ఫింగర్ జస్ట్ ఇట్లా డిప్ చేసి పెడితేనే అది మాత్రమే తిని ఊరుకుంటుండే. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వేస్తే దాంట్లో నుండి కూడా అసలు ఏం తినక. ఇక మార్నింగ్ లేచిన వెంటనే ఇంట్లో కుకింగ్ సెక్షన్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మా Kushiగానికి మంచిగా ఫుడ్ ప్రిపేర్ చేసి వాని బట్టే పడతాను నేనైతే.
పోతుండే అటు
అటు ఇటు బొమ్మల్ని చూస్తూ 2 ముద్దలు, కూర్చొని కొద్దిసేపు ఒక 2 ముద్దలు, కొద్దిసేపు బయట ప్రశాంతంగా గాలిని పీల్చుకుంటూ అవి ఇవి వచ్చిపోయే వాహనాలను చూసుకుంటూ ఒక 2-3 ముద్దలు తిన్నాడు.
ఇన్
ఎంతైనా పిల్లలకు తినిపించడం అంటే పెద్ద టాస్క్ కదా. పొద్దున స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం వరకు తింటారు, మధ్యాహ్నం స్టార్ట్ చేస్తే సాయంత్రం అయితే సాయంత్రం తినిపిస్తే ఇక నైట్ పాపం ఎంత సతాయించినా అట్లా అట్లా తిన్నంతసేపు సతాయించి తినడం అయిపోగానే వెంటనే పడుకుంటారు.
అవుతుంది.
నేను మా కుషాడు కూడా కొద్దిసేపు కబుర్లు పెట్టుకుంటూ మంచిగా బొమ్మలతో ఆడుకుంటూ అట్లా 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 అయితే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాడు ఉంచుతుంటే మళ్ళీ తర్వాత కొంచెం వాటర్ పట్టి అది తీసేసి క్లీన్ చేసి కూడా తినిపించేసరికి మార్నింగ్ 10 o'clock అట్లా స్టార్ట్ చేస్తే అది అయిపోయేసరికి మధ్యాహ్నం 12 లేకపోతే 11:30.
ఇక్కడ బుద్ధి
మీకు కూడా చిన్న పిల్లలు ఉంటే 6 months బేబీస్కి అసలు ఎట్లాంటి ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టొచ్చు అనేది నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి ప్లీజ్.
అయింది
నేను కూడా డెఫినెట్లీ ట్రై చేస్తాను నా బాబు.
అలాగే
అలాగే ఫ్రూట్ నిప్పలు కూడా ఇంత చిన్న పిల్లలకి అసలు ఏమేమి ఫ్రూట్స్ తినిపించచ్చు నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.
ప్లీజ్
కొందరు అంటారు అసలు బనానా తినిపోయొద్దు అంటారు, మరి కొందరు అంటారు అసలు గ్రేప్స్ తినిపోయొద్దు అంటారు, ఇంకొందరు అంటారు అసలు దానిమ్మ తినిపోయొద్దు అంటారు, ఇంకొందరు అంటారు వేస్తే అసలు పిల్లలకి అసలు ఏ ఫ్రూట్సే పెట్టొద్దని అంటారు.
జలుబు మరి మీరు
మీ పిల్లలకి అసలు ఏ ఏజ్ నుంచి ఫ్రూట్స్ పెట్టడం అనేది అలవాటు చేయడం అనేది స్టార్ట్ చేసిర్రు, అసలు ఏది పెట్టాలి ఏది మంచిదో నాతో అయితే చెప్పండి. మా కుషాడైతే తినడం తక్కువ, కాకపోతే తినడం ఏంటో కానీ అసలు దగ్గర ఉన్న బొమ్మలన్నీ నోట్లో పెట్టుకుంటా అంటాడు.
పండి
నోట్లో పెట్టుకొని వాడు నోట్లో పెట్టిన ముద్ద మొత్తం వాటికి ఏంటో అసలు చిన్నపిల్లలతో బాధ.
ఇస్తాడు
బొమ్మలు ఇస్తేనేమో తింటారని ఒక చిన్న ఆశ ఉంటుంది, ఇచ్చిన తర్వాతనేమో మొత్తం దానికే కక్కేస్తారు. ఆ తీసుకున్న కొంచెం ఫుడ్లో సగం మన రైస్కి, సగం వాళ్ళ రైస్కి, ఇంకా సగం కింద, ఇంకా సగం వాటర్ గ్లాస్లో, మరి వాళ్ళ కడుపులోకి ఎంత అవుతుందో ఏమో.
ఇస్తారు
అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం పిల్లలకి తినిపించేటప్పుడు మన పేరెంట్సా లేకపోతే అత్త లేకపోతే హస్బెండ్ లేక ఇంకెవరైనా పిల్లల పక్కింటోళ్ళు ఎవరైనా కొద్దిసేపు బయటకు వెళ్ళి ఎత్తుకొని తిరిగి తినిపించడం ఇట్లాంటివన్నీ చేస్తే మనం చెప్తే వాళ్ళు అస్సలు వినరుగా.
హలో అయినా సరే
వాళ్ళు ఎట్లా ఆడిస్తే మనం అట్లనే ఆడుకుంటే వాళ్ళకి తినిపించాల్సి వస్తుంది.
వస్తుంది.
అందుకే చిన్నప్పటి నుంచి మెల్లమెల్లగా కూర్చున్న దగ్గరనే కొంచెం కొంచెం తినడం అలవాటు చేస్తేనే మనకి బెటర్, వాళ్ళకి. అన్ని బొమ్మలు మనకు అందుబాటులో పెట్టుకొని అమ్మనే ప్లే ఏరియా అనుకొని మనతో పాటు కొంచెం కొంచెం చిన్న చిన్న కన్వర్జేషన్తో చిన్న చిన్నగా అరుస్తూ మనతోనే ఆడుకుంటారు.
బెటర్
మా కుషాడైతే స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక 2-3 ముద్దలు అయితే అసలు వద్దు అనకుండా మంచిగా తింటాడు.
అయిపోతుంది.
తర్వాత నుంచి ఆ మొత్తం బయటకే తీస్తాడు. ఇక సరే అట్లా బయటకు తీస్తుండు కదా అని కొంచెం నమిలిన తర్వాత వెంటనే వాటర్ పడితేనేమో వాటర్ మింగి బుక్క బయటకు ఉంచుతాడు, లేదంటే వాటర్ ముద్ద రెండు కూడా అట్లనే తీసేస్తాడు.
తాడు
ఇక వాడు తినడం అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి నేను దీన్ని కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇక సాయంత్రం లేచి ఆ పని ఈ పని చేసుకునేసరికి మంచిగా చాయ్ టైం అయితే అయింది.
కున్నా.
అదేనండి టీ టైం అయితే అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వెళ్ళిపోదామని టీ పెట్టుకున్నా.
నాకైతే పాలన్నా చాయ్ అన్నా రెండు కూడా పంచప్రాణాలే. టీ తాగడం అంటే ఎంత ఇష్టమో అలాగే పాలు తాగడం కూడా అంతే ఇష్టం. రెండు కూడా ఈక్వలే.
ఏదో ఒకటి ఏది అందుబాటులో ఉంటే అది ఈవినింగ్ టైంలో మాత్రం ఖచ్చితంగా తాగుతా. ఇంతకీ మీకు టీ అంటే ఇష్టమా లేకపోతే పాలంటే ఇష్టమా? నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఎండలు చాలా ఉన్నాయి కదా, ఇట్లాంటి టైంలో అసలు పొద్దంతా ఇంట్లో ఉన్నది ఒక ఎత్తు అయితే కొంచెం చల్లబడిన తర్వాత బయటకు వస్తే ఆ ప్రశాంతతనే వేరుంది అసలు చల్లగాలికి.
కదా!
ఇక టీ తాగిన తర్వాత మా కుషిగాంతోనైతే కొద్దిసేపు ఆడుకుని ఆ తర్వాత పైన చల్లగా వస్తుంది అని మంచిగా పైనకైతే వెళ్ళిపోయినా నేను. మా కుషిగాని కూడా తీసుకుని వద్దాం అనుకున్నా, కాకపోతే ఈవినింగ్ టైంలో చిన్నపిల్లల్ని పైనకి తీసుకురావద్దు అని అంటారు కాబట్టి వాడినైతే ఏం తీసుకురాలే, నేను ఒక్కదాన్నే వచ్చిన.
ఒక్కదాన్ని
అట్లనే మార్నింగ్ బట్టలు బ్లాంకెట్లు ఉంటే అవన్నిటిని కూడా తీసుకొని మళ్ళీ కిందికి రిటర్న్ అయినా.
చేసిన
చాలా సేపటి వరకు పైన అయితే టైం స్పెండ్ చేసిన, ఇటు అటు అవి ఇవి అందరు బిల్డింగ్లు చూసుకుంటూ. అట్లనే మా బిల్డింగ్ పై నుంచి చూస్తే కిందనే ముందు పెద్ద రోడ్ ఉంటుంది, ఎట్లా అవి ఇవి వెహికల్స్ వస్తుంటాయి, మంది వచ్చిపోయేటోళ్ళు కనిపిస్తుంటారు.
అంటూ
మరి ఇంకెందుకు మంచిగా టైం పాస్. అట్లా అట్లా పైన చాలా సేపు టైం పాస్ చేసి మా ఖుషిగా ఎడవగానే ఇక మా మమ్మీ కేక్ వేయగానే మళ్ళీ కిందకి.
అయిందిగా.
ఇంతకీ డైలీ ఈవినింగ్ రొటీన్ మీరేం చేస్తారో నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోకండి.
వెళ్ళిపోయినా. ఇట్లా
ఇలాంటి చిన్న చిన్న సింపుల్ సింపుల్ మంచి బ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎంతైనా అప్పుడప్పుడు మైండ్ ఎంత ప్రశాంతంగా లేకపోయినా ఇట్లా చల్లగాలికి వస్తే మాత్రం చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా, ఇంట్లో ఉన్న మనుషులు కూడా గుర్తు. మరి మీ మైండ్ పీస్ఫుల్గా లేనప్పుడు మీకేం పని చేయాలనిపిస్తుందో నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి షేర్ చేసుకోండి.
రారు.
బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
ఇంతకీ
మీకు కూడా చిన్న పిల్లలు ఉన్నారా? ఉంటే మీ పిల్లలతోని ప్రతిరోజు మీకు ఎలా గడుస్తుందో నాతో అయితే చెప్పండి.
నా
వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thanks. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి.